మన భారతదేశంలో భిన్న మతాలు, భిన్న సంస్కృతులు, భిన్న నాగరికతలు ఉన్నాయి. ఎన్ని మతాలున్నా, ఎన్ని సంస్కృతులున్నా అందరూ పాటించేది ఒకే ఒకటి, పాటించాల్సినది అదే కృతజ్ఞత. చేసిన సాయాన్ని మర్చిపోకూడదు. మర్చిపోతే మానవ జన్మకే అర్థం లేదు. ఏ మతంలో తీసుకున్నా, ఏ కులంలో తీసుకున్నా, ఏ జాతిలో తీసుకున్నా కృతజ్ఞత అనేది ఒకటే ఉంటుంది. పొందిన సాయాన్ని మర్చిపోకుండా ఉండటం. మనం మన పిల్లలకి ఎలా కృతజ్ఞతగా ఉండాలో నేర్పిద్దాము. మేము ఇక్కడ అన్నీ నేర్పిస్తాము, కానీ ఇళ్లల్లో మా అమ్మలో నాకు సాయం చేయాలి, మీరు కూడా చెప్పాలి ఎలా కృతజ్ఞతగా ఉండాలి, ఎవరైనా సాయం చేస్తే మర్చిపోకూడదు. అలాగే మనం ఎవరికైనా సాయం చేస్తే గుర్తుపెట్టుకోకూడదు. గుర్తుపెట్టుకుంటే దానికి విలువ ఉండదు. ఇందులో ముఖ్యమైనది శక్తికి మించిన సాయం ఎవ్వరికీ ఎప్పుడూ చేయకూడదు. మన శక్తికి మించి ఎప్పుడూ చేయకూడదు. శక్తికి మించిన సాయం చేస్తే మనం నాశనం అవుతాం. నాలాగా నేను ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. సో అందుకే మనకు సాధ్యమైనంతలో మనం ఇతరులకు సాయం చేద్దాం. అలాగే మనము మనకున్న కష్టాల్లో ఎవరైనా మనకు సాయం చేస్తే వాళ్ళని మర్చిపోకూడదు. వాళ్ళకి thank you చెప్పాలి, కృతజ్ఞత చూపించాల్సిందే. ముఖ్యంగా ఫస్ట్ మన ఇళ్లలో మన అమ్మకి మనం thank you చెప్పాలి. ప్రతిరోజు మనకంటే ముందే లేస్తుంది, మన కోసం అన్నీ ప్రిపేర్ చేస్తుంది. సో ఫస్ట్ మనం కృతజ్ఞత అనేది మన ఇళ్లలో మన అమ్మతో మొదలు పెట్టాలి. మనం పొందినది చిన్న సాయమైనా పెద్ద సాయమైనా సింపుల్ వర్డ్తో సరిపోతుంది. Thank you చెప్పామనుకో, సాయం చేసిన వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మనకి హ్యాపీనెస్ వస్తుంది. అంతేగాని మనం ఒకరి ద్వారా సాయం పొంది మళ్ళీ వాళ్ళని బ్యాక్ సైడ్న తిట్టడము, బ్యాక్ ఎండ్లో తిట్టడం అట్లాంటివి చేయకూడదు, చాలా తప్పు. ఈ రోజుల్లో మోసాలు, మోసపూరిత నేరాలు అసలు విశృంఖలత్వంగా పెరిగిపోతున్నాయి. కానీ మన పిల్లలకి మనం మంచి చెడు అనేది మనమే నేర్పించుకోవాలి. మన ఇళ్లలో చేద్దాం, మన స్కూళ్ళలో చేసుకుందాం. మంచి ఏది, చెడు ఏది మనమే చెప్పాలి మన పిల్లలకి. ప్రతిరోజు ఒక 2-3 నిమిషాలు మాత్రమే చెప్పండి, ఎలా ఉండాలి, మనం ఎలా క్రమశిక్షణతో ఉండాలి, విలువలు, నైతికత, నిజాయితీ అనేది మన జీవితాల్లో ఎంత ముఖ్యం అనేది మన పిల్లలకి మనం చెప్పుకుందాం. మేము చెబుతాము, మా అమ్మలైన మీరు చెప్పాల్సిందే. మీరు చెబితే ఇంకా బాగా వింటారు మాకన్నా. సో మనందరం ఒక్క మాట మీద ఉందాం. మన పిల్లల బంగారు భవిష్యత్తు కోసం రోజు మంచి గురించే చెప్దాం, చెడును కూడా చూపిద్దాం. ఇలా చేస్తే ఇలా దుష్ఫలితాలు వస్తాయి, ఇలా చేస్తే ఇలా బ్యాడ్గా అవుతాము, ఇలా చేస్తే గుడ్గా ఉంటాము. మనం ఒకరికి సాయం చేయాలి, ఒకరి నుంచి సాయం పొందినప్పుడు మనం కృతజ్ఞతగా ఉండాలి. ఇట్లాగే మనం రోజు చెప్పుకుందాం. మన పిల్లలు మంచివాళ్ళు, మన మాట వింటారు కాబట్టి ఈజీగా నేర్చుకొని మనం చెప్పిన అడుగుజాడల్లోనే వాళ్ళు నడుస్తారు. సో కృతజ్ఞత గురించి మనం కొన్నాళ్ళు చెప్దాం మన పిల్లలకి, అదే అలవాటు అయిపోయింది వాళ్ళకి.